హాయ్ అండి, ఈరోజు వచ్చేసి మా ఇంట్లో నేను ఇలా సింపుల్గా అయితే పూజ చేసుకున్నాను అనమాట. మీ ఇంట్లో కూడా ఎర్లీ మార్నింగ్ పూజ కంప్లీట్ అయిపోతుందా? డెఫినెట్లీ మా ఇంట్లో అయితే ఇలా సింపుల్గా అయితే పూజ చేసి ధూపం వేసాను అనమాట. ధూపం వేసిన తర్వాత మనసు ప్రశాంతంగా అనిపిస్తుంది కదా. ఈరోజు దేవుడికి నైవేద్యంగా చిన్న బెల్లం ముక్క అయితే పెట్టానండి. ఎప్పుడైనా ఒకసారి బనానా, అరటి పండ్లు ఉన్నా, ఏవైనా ఫ్రూట్స్ ఉన్నా అలా పెట్టేస్తాను. ఇంకా తర్వాత అయితే స్నానం చేసి వచ్చేసాను. ఇంకా నేనైతే క్రీమ్ అప్లై చేసుకొని ఇంకా పౌడర్ అయితే వేసుకొని స్కూల్ దగ్గరికి అయితే వెళ్ళాలి అనమాట. చాలా రోజుల తర్వాత వ్లాగ్ అనేది పెడుతున్నాను అనమాట. నేనైతే మేబీ షార్ట్స్ అయితే అప్లోడ్ చేస్తున్నాను. చాలామందికి షార్ట్స్ నచ్చాయా లేదా అనేది అర్థం కావడం లేదు. నేనైతే ఇంకా కొన్ని షార్ట్స్ అయితే పెడుతున్నాను. వీడియోస్ ఈ మధ్య చాలా లేట్గా పోస్ట్ చేస్తున్నాను. అంటే వ్లాగ్స్కి కూడా ఇప్పుడు డిమాండ్ అనేది తగ్గిపోయిందనమాట. యూట్యూబ్ కాంపిటీషన్ పెరిగిన తర్వాత నేనైతే వీడియోస్ అనేది తగ్గించేశాను. బట్ నాకు స్టిల్ ఏదో ఒక రోజు వ్లాగ్స్ అలా చేయాలి అనిపించినప్పుడు వ్లాగ్స్ అయితే కంటిన్యూ చేస్తున్నాను అనమాట. ఇంకా ఎస్టర్డే వచ్చేసి హెడ్ బాత్ అయితే చేశాను. అలాగే కొంచెం ఇప్పుడు వచ్చేసి నా హెయిర్ చూసారా, నిజంగా చాలా సిల్కీగా ఉన్నాయి ఈ మధ్య, చాలా బాగుందన్నమాట. హెయిర్ కూడా కొంచెం రీగ్రోత్ అనిపించింది నాకు. ఇది వరకు అయితే 1 ఇయర్ క్రితం నాకు హెయిర్ చాలా తక్కువ ఉంది. బట్ ఇప్పుడు దీనికి కొంచెం ఇంట్లో అయితే కొన్ని కొన్ని హోమ్ మేడ్ టిప్స్ అయితే నేను పాటిస్తున్నాను అబ్బా. హెయిర్ ఫాల్ కూడా తగ్గింది, నిజంగా హెయిర్ బాగుంది. తర్వాత వచ్చేసి ఇక్కడ చూడండి, ఇంకా మా వాడి స్కూల్ టైం అయితే అయింది. ఇంకా బ్యాట్ తీసుకొని కూర్చున్నాడు అనమాట రూమ్లో. స్కూల్కి వెళ్ళకూడదని చెప్పి మొత్తానికి ప్లాన్ అయితే వేశాడు. అలా ఏం కుదరదు, స్కూల్కి అయితే వెళ్ళాలి డెఫినెట్లీ. ఇంక నేనైతే బయటకైతే వచ్చి చూస్తున్నాను, ఇంకేమన్నా వర్షం మాడమైతే ఉందా, అలాగే ఎండ కాస్తుందా అని చెప్పేసి. రెండూ ఉన్నాయండి, వర్షం వస్తుంది ప్లస్ ఎండ కాస్తుంది. అలాగే ఇంకా కొంచెం వాతావరణం అనేది చాలా చేంజ్ అయిపోయింది. అంటే మొత్తం అన్ని ఊర్లలో ఇలానే ఉందన్నమాట. ఎండ, గాలి, వెలుతురు అన్నీ <laughs> అవన్నీ నార్మలే లేండి, ప్రతి ఒక్క ఊర్లో అయితే ఉంటాయి. ఇంకా బట్ నేను మా వాడి కోసం అయితే ఎదురు చూస్తున్నాను. ఇంకా రూమ్లో బ్యాట్ తిప్పుకుంటూ అయితే కూర్చున్నాడు. ఇంకా నేను వచ్చేసి ఇప్పుడైతే ఏదో ఒక పని మీద అయితే కొంచెం బయటికి కొంచెం పని అయితే ఉంది, బయటకైతే వెళ్ళాలని చెప్పి చూస్తున్నాము. టైం ఇంకా కొంచెం అట్లే ఆధార్ అప్డేట్స్ అయితే ఉన్నాయి, ఇంకా టైం అవుతుంది అని చెప్పి ఆలోచిస్తున్నాను. తర్వాత వచ్చేసి అయితే ఇంకా బయటికి వెళ్ళొచ్చిన తర్వాత వస్తా వస్తా నేనైతే ఇలా కొంచెం మిర్చి ఒక హాఫ్ కేజీ, అలాగే జొన్నలు ఒక 2, అలాగే రాగులు 1 కేజీ అయితే తెచ్చాను. ఇవన్నీ మొత్తం నీట్గా చెరిగేసి ఎండలో ఆరబెట్టిన తర్వాత అయితేనే నేను మిల్లుకి పట్టిస్తాను అనమాట. పిండి మిషన్ దగ్గరికి తీసుకొని వెళ్ళి అన్నీ పట్టించుకొని వస్తాను. ఈ మధ్య జొన్న రొట్టె అయితే చేయడం లేదు, ఇంకా చేయాలి అనమాట. ఎలాగోలాగో నాకు వచ్చినట్టయితే చేస్తాను, హెల్త్కి చాలా మంచిది కదా. ఫైనల్లీ అయితే ఇంక ఇవి పక్కన పెట్టేసి ఇంట్లో ఆడవాళ్ళకి రెగ్యులర్గా పని ఏదైనా ఉందంటే ఈ ఒక్క పని అనమాట. కిచెన్లో సామాన్లు మాత్రం ఎప్పటికీ ఇలానే ఉంటాయి. అన్నీ క్లీన్ చేసేసి పక్కన పెట్టేసాను. ఇంకా ఫైనల్గా గ్యాస్ అయితే క్లీన్ చేసుకోవాలి. గ్యాస్ సెక్షన్ దగ్గర నాకైతే చాలా నీట్గా ఉండాలి, సింక్ కానీ గ్యాస్ కానీ. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి మీ విలువైన కామెంట్ని నాకు తెలియచేయండి.